ఒక తల్లి వచ్చి ఒక సేవకుడు చెప్తుందంట, అయ్యా కూతురుకు ఒక న్యాయం, కోడలకు ఒక న్యాయం చేస్తారా అని అడిగిందంట. ఏమైందమ్మా ఏంటంటే, ఇదండి మా ఇంట్లో పరిస్థితి, ఇదిగో న్యాయం అన్యాయంగా ఉంటుంది, వాళ్ళ కూతురు వారికి ఒక న్యాయం చేస్తారు, కోడలుగా నాకు ఒక న్యాయం చేస్తారు. వాళ్ళ కూతురికి బాగోలేదంటే పరుగు పరుగున హాస్పిటల్ తీసుకుని వెళ్ళి చూపించి ఏమైందో తెలుసుకుంటారు. కనీసం నేను లెగలేని పరిస్థితుల్లో, మంచం మీద ఉన్న పరిస్థితుల్లో కూడా నన్ను పట్టించుకోరయ్యా. ఇలా కూతురుకు ఒక న్యాయం, కోడలకు ఒక న్యాయం చేస్తారా అని ఒక సేవకుడి దగ్గరకు అడుగుతూ ఉంటుంటే, ఏదైనా ఒకవేళ ఆ కూతురికి చిన్న బాధ వచ్చినా, చిన్న శ్రమ వచ్చినా పరుగు పరుగున వెళ్తారయ్యా. ఏదైనా ఒక పని అంటే చాలు పరుగు పరుగున వెళ్తారయ్యా. ఇదిగో ఇలాంటి న్యాయం ఈ లోకంలో చేయొచ్చా అని ఒక సేవకుడి దగ్గర అడుగుతుందంట. ఒకవేళ ఏది పెద్ద సమస్య వచ్చినా, అది చిన్న సమస్య అయినా, ఇదిగో ఇలా చెయ్యొచ్చా, ఇది న్యాయమేనా అని అడుగుతుంది. ఈ రోజున మీలో కూడా ఆలోచన ఉండుండొచ్చు. అలాంటి తలంపుల్లో మీరు ఒకవేళ అనుకుంటూ ఉండొచ్చు, ఇదేంటి వాళ్ళు ప్రార్థన కూడా చేయట్లేదు కదా, వాళ్ళకి న్యాయం జరిగింది, నేను రోజు ఈ విధంగా దేవుని సన్నిధిలో గడుపుతున్నా, ప్రార్థిస్తున్నా, మొర్ర పెడుతున్నా, నాకెందుకని అన్యాయం జరుగుతుంది అనుకుంటున్నాం. ఈ రోజు నుంచి నీవు నేను చేయాల్సిన పని ఏంటో తెలుసా? విసుగక విసుగక ఆయన సన్నిధిలో మొర్ర పెట్టేవారిగా మనము మార్చబడుదుము గాక. ఎప్పుడు? దివారాత్రులు ఆయన సన్నిధిలో రోధించే వారిగా మార్చబడుదుము గాక. ఎన్నో మాటలు మనం తెలుసుకోవాల్సిన విషయాలు ఉన్నా, మనుషులు అన్యాయం చేస్తారు, మనుషులు అన్యాయంగా మాట్లాడతారు, మనుషులు దూషిస్తారు, మనుషులు హేళన చేస్తారు, మనుషులు తృణీకరిస్తారు. అయినా మన న్యాయాధిపతి మనకు న్యాయాన్ని జరిగించబోతున్నాడు. ఈరోజు నీ మాటలు వింటే మన జీవితంలో ఒక కఠినమైన న్యాయాధిపతికే మనసు కరిగిందండి. అది నేను చెప్తున్నది. మనం ఆరాధించే దేవుడు కఠినుడు కాడు, ఆయన తప్పక త్వరగా న్యాయాన్ని చేయబోతున్నాడు. ఆమేన్ చెప్పండి.